చెప్తాను. క్రియ మామూలుగా క్రియ అంటే సాంస్క్రిట్లో పని అని అర్థం. అంటే మనం దాన్ని కొంచెం వివరంగా యోగ భాషలో చెప్పుకుంటే సాధన అని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మన వెనుపాములో కుండలిని చక్రాసు ఉంటాయి. ఆ చక్రాసులో అధిష్టాన దేవతల యొక్క శక్తి ఉంటుంది. అంటే ఒక్కో శక్తి కేంద్రానికి ఒక్కో అధిష్టాన దేవత కంట్రోల్లో ఉంటాయి అవి. ఆ అధిష్టాన దేవతల యొక్క అనుగ్రహం కలగానే, ధ్యానం ద్వారా అనుగ్రహం కలగగానే ఆ శక్తి కేంద్రాలు ఓపెన్ అవుతాయి. కుండలిని శక్తి కేంద్రాలు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ఆ శక్తి మన ఉపయోగంలోకి వస్తుంది. శక్తి ఉపయోగంలోకి రావడం అంటే ఏంటి? భగవత్ శక్తి మనల్ని నడిపించడం మొదలైద్ది. ఇంకా మరి భగవత్ శక్తి మనం నడిపించినప్పుడు సమస్యలకి ఉండాల్సిన అవకాశం లేదు కదా, ఇంకా ఆ జన్మకు తిరిగి ఉండదు కదా. అందువలన అంత గొప్పగా పనిచేస్తుంది ఈ క్రియాయోగం.